అంటే అది చిన్నతనం కాబట్టి అది మర్చిపోయాను.
ఓకే ఓకే
కానీ తర్వాత ఈ పెద్ద అయినా కానీ అది అప్పుడు ఒకటి జరిగింది కదా అనిపించింది.
ఓకే.
అమ్మతోడు ఈ బావ మంచిగా ఉంటుంది ఇది అని చెప్పేసి రాసుకున్నా.
చిన్నతనంలో జరిగిన కథని జస్ట్ కొంచెం బ్రెయిన్ లో నాలెడ్జ్ ఉండే, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ ఇండస్ట్రీలో సినిమా తీయాలి, ఒక కథ కావాలనుకున్నప్పుడు అది గుర్తొచ్చింది మీకు.
అది
మళ్ళీ ఇక్కడ నుండి ఆ ఊరిని వెతుక్కుంటూ మళ్ళీ ఎక్కడికి వెళ్ళడం జరిగింది.
మళ్ళా పోయినా పర్మిషన్ కోసం.
ఓకే
మళ్ళా ఇక అంటే వాళ్ళని అడగాలి కదా.
ఓకే.
అప్పుడు అడిగితే లేదు లేదన్నారు. తర్వాత వాళ్ళని ఒప్పించుకున్నా ఇక.
సినిమాలో వచ్చేసి రాజు వల్ల నాన్న చనిపోతాడు, మదర్ బతికే ఉంటుంది.
అవును
అండ్ రాంబాయి చనిపోతుంది, వాళ్ళ అమ్మ నాన్న బతికే ఉంటారు.
అవును.
అయితే ఇప్పుడు ఎవరెవరు ఉన్నారు, ఎవరు చనిపోయారు?
అంటే బేసిక్గా నేను అది మొత్తం ఒరిజినల్ కథ కాదు, ఆ క్లైమాక్స్ ఒరిజినల్,
ఓకే, క్లైమాక్స్ ఒక్కటే ఒరిజినల్.
మిగతా అంతా నేను రాసుకున్నాను.
ఓకే, అంతే అంతే, ఓన్లీ క్లైమాక్స్ మాత్రం.
మిగతా అంతా నేను రాసుకున్నది ఓన్లీ క్లైమాక్స్ పాయింట్. అది ఏదైతే HIV AIDS రక్తం ఉందో అదొక్కటి క్లైమాక్స్.
అది 100% జెన్యున్గా జరిగింది.
యా, జనరల్ అది ఏమంటారు, రియల్గా జరిగిన కథ అది, ఆ పాయింట్ అది. నేను మిగతా అంతా నేను రాసుకున్న కథ అది.
ఓకే. వెంకన్న అనే పర్సన్ మరి ఇప్పుడు బతికే ఉన్నారా లేదా?
లేదు, పోయింది.
చనిపోయారు.
అవును.
ఓకే. అండ్ దాని తర్వాత అన్న